ఒక్కసారి omnamahshivaya, omnamahshivaya, omnamahshivaya. గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా అందరూ.
అందరూ కూడా గట్టిగా omnamahshivaya, omnamahshivaya, omnamahshivaya. ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసములో మూడవ సోమవారం, మూడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ప్రతీక. అటువంటి మూడు మనకి ఈరోజు మనము సరిగ్గా ప్రదోష కాలములో పుష్పగిరి పీఠాధిపతులని అభినవోద్దండ స్వామివారిని దర్శించుకున్నాము. వారి దివ్యమైనటువంటి ప్రవచనాన్ని విన్నాం. మనము చాలా విషయాలని ఆ ప్రవచనంలోనే తెలుసుకున్నామని మనం భావించాం. అది అయిపోయిన తర్వాత బ్రహ్మశ్రీ యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గారు మరిన్ని కొన్ని విషయాలను చెప్పారు. ఇందాక తెలుసుకున్న విషయానికంటే ఇంకొన్ని విషయాలను తెలుసుకున్నాం అనుకున్నాం. ఇక ఈ యొక్క కోటి దీపోత్సవంలో ఆఖరిగా వేద పండితులు సాక్షాత్తు నడయాడేటువంటి పరమాచారుల యందు వారి చేతుల మీదుగా సత్కారాన్ని అందుకున్నటువంటి బ్రహ్మశ్రీ చింతపల్లి సుబ్రహ్మణ్య శర్మ గారు దివ్యమైనటువంటి విషయాలని మనందరికీ తెలియచేశారు. గట్టిగా చప్పట్లతో వారిని మనము సత్కరించుకోవాలి. ఎందుకంటే గట్టిగా కొట్టాలి చప్పట్లు. ఎందుకంటే వేద పండితులని మనము మామూలుగా ఎక్కడైనా చూస్తేనే పుణ్యం అనుకుంటాం, అయ్యో పండితులు పండితులు అని. అలాగే వేదము, అలాగే దైవి, ఒక పక్కన అమ్మవారి ఉపాసకులు, అనేక అనేక యజ్ఞ యాగాదులు క్రతువులను చేసేటువంటి గురువులు ఒక పక్కన, నిరంతరము కూడా సనాతన ధర్మము కోసము పోరాడేటువంటి మరొక గురువులు, ఇరువురు గురువులు కూడా మన వేదిక పైన ఉండి ఈ యొక్క మహా అభిషేకానికి దీపారాధనలు చేసి మన చేత మహా అభిషేకాన్ని ప్రారంభిస్తున్నారు. ఇటువంటి ఒక సందర్భము మన జీవితంలో వస్తుందని మనము ఎవరము కూడా ఊహించి ఉండం. ఇంత దివ్యమైనటువంటి ఒక శుభ సమయములో మీ అందరి తరపున మనమందరము కూడా హృదయపూర్వకముగా అక్కడి నుంచే వారికి పాదాభివందనాలని చేసుకుందాం. ఒక్కసారి అందరూ కూడా హర నమ పార్వతీపతయే harharmahadev, బోలా శంకర భగవాన్ కీ, బోలా శంకర భగవాన్ కీ, బోలా శంకర భగవాన్ కీ. గురువర్యులు.